అన్న అందరికీ నమస్తే. మొన్న బీర చేయమన్నా, దానికి సేపర్ నట్టు ప్లస్ పోల్స్ లాంటివి అన్నీ మా ఫ్రెండ్స్ హెల్ప్తో అన్నీ చేసామన్నా. బాగా వచ్చింది. ఇది ట్రయల్ కోసం ప్లాన్ చేసాము. ఇది బాగానే వస్తే నెక్స్ట్ ఇయర్ బాగా చేద్దామని. నెట్ ప్లస్ లాంగర్ తాడు అంతా కలిపి రెండు వేలు అయ్యిందన్న. మళ్ళీ విత్తనాలు నేవీ ఎఫ్ వన్ బుక్ చేసామన్న బిగ్ హాట్లో. అది కూడా ప్రజెంట్ అయితే బాగుంది, మొక్కలు అన్నీ చాలా బాగున్నాయి. ఈ సేపర్ నట్టు ద్వారా మేము సెల్లో చూసామన్న, యూట్యూబ్లో చూసి ప్లాన్ చేసాము ఇలాగా. అందరూ చూసి లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, రైతుని సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్ అన్న.